Hi hello friends, welcome back to our channel. ఈరోజు recipe mutton keema. ఈ మటన్ కీమాని చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ మటన్ కీమా తయారీకి ఒక పాన్ పెట్టుకొని ఒక 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఒక 2-3 రకాల మసాలా దినుసులని వేసుకోవాలి. 2 యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకును వేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని సెమీ కుక్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా ఇలా సగం వరకు ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను కాబట్టి చాలా తక్కువగానే పడుతుంది. మరీ ఎక్కువ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ ఎక్కువగా వస్తుంది కాబట్టి కాస్త తగ్గించుకొని వేసుకున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేగించుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ కీమాని ఇలా విప్పుతూ వేసుకోవాలి. మొత్తం ఒకే దగ్గర కాకుండా ఇలా విప్పుతూ వేసారంటే కలిపేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా ఒకే దగ్గర ముద్దలాగా కాకుండా ఇలా విప్పుతూ వేసుకున్నట్లయితే చాలా మంచిగా ఉడుకుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మటన్ కీమాలో ఉన్న వాటర్ అంతా పైకి తేలేంత వరకు దీనిని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికించుకోవాలి. ఇలా మటన్ కీమాలో ఉన్న వాటర్ అంతా పైకి తేలేంత వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా తేలిన తర్వాత మరొక 5 నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, ఇంకాస్త ఆయిల్ తేలేంత వరకు ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా చేశారంటే మటన్ కీమా మంచిగా ఉడుకుతుంది. మంచిగా ఉడికినట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కీమాలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు దీనిని ఉడికించుకున్నాను. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవడానికి మొత్తంగా ఒక 20 నిమిషాల సమయం అయితే పట్టింది. ఇలా ఒక పావు కేజీ మటన్ కీమాకి ఒక 2 పావుల వరకు అయితే ఆయిల్ సరిపోయింది. ఇక్కడ ఆయిల్ మరి ఎక్కువగా హీట్గా అనిపిస్తే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. మరలా ఫ్లేమ్ని ఆన్ చేసుకొని ఒక 2-3 కరివేపాకు రెబ్బల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా కరివేపాకు ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారంని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ ప్లెయిన్ ధనియాల పొడిని, టేస్ట్కు సరిపడా కారంని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరి కొద్దిగా కొత్తిమీరని వేసి ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా హీట్గా ఉన్నప్పుడు కారం వేశారంటే కర్రీ మొత్తం మాడినట్లుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఆయిల్ హీట్గా అనిపించినప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఇలా రెడ్ చిల్లీ పౌడర్ని వేసి కలిపారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ యమ్మీ రెసిపీ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.